ఈ రెండుకి టేల్ ఎండ్ వరకు ఆయకట్టు.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని వైష్ణవ ఆలయాలు తెల్లవారు నుంచే భక్తులతో పోటెత్తాయి. ఇక 600 సంవత్సరాల ఘన చరిత్ర కలిగిన శ్రీ పేట వెంకటరమణ స్వామి ఆలయంలో భక్తులు క్యూ కట్టారు. ఉత్తర ద్వార దర్శనం కోసం భారీ సంఖ్యలో భక్తులు కదలి వచ్చారు. ఆలయ చైర్మన్ భగీరథి నవీన్, ఈవో నరసింహులు, కమిటీ సభ్యులు భక్తులకు అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లను పర్యవేక్షించారు.
ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా తొలుత గోపూజ మరియు అశ్వపూజ మరియు చిలక దర్శనం, వీటి చేత దివ్య దర్శనం జరిగింది. నాలుగు ముఖ నిమిషాలకు బాగా జరుగుతుంది. జనాలు ఆంధ్రానే కాకుండా కర్ణాటక నుంచి కూడా తరలి వస్తున్నారు. ఈ భారీ ఎత్తున జనాలు చూసి చాలా మేము కూడా.
శ్రీ పేట వెంకటేశ్వర స్వామి దేవాలయం నిర్మాణం జరిగి ఇప్పటికి 1362 సంవత్సరాలు పూర్తి అవుతున్నది. ఈ దేవస్థానం నందు మొక్కుల కోరికలు, భక్తాదులు ఏదైనా మొక్కుంటే ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుందని సంకల్పం దృఢంగా దృఢ నిశ్చయంతో కూడా ఉంది. ఈ దేవాలయం నిర్మాణమునకు తిరుపతి వారి నుండి ఈ దేవాలయం నిర్మాణం జరిగి ప్రాచీన కథలు తెలుస్తున్నాయి. అదేవిధంగా ప్రతి సంవత్సరం మాదిరి ఈ సంవత్సరం కూడా వైకుంఠ ఏకాదశి ద్వారం నందు దాదాపు భక్తాదులు 70 నుంచి 80 వేల వరకు ప్రవేశించుదురు. ఈ దేవాలయంకు ఇక ఆలయ కమిటీ తరఫున అయితేనేమి, పట్టణ గ్రామ ప్రజలైతేనేమి అందరి సహకారం వల్ల దేవాలయం నందు భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అటు క్యూలైన్ అయితేనేమి, మంచినీటి సౌకర్యం అయితేనేమి, ప్రసాద వినియోగం అయితేనేమి అన్ని విధాల సమకూర్చడం ఏర్పాటు చేయడం జరిగినది. ఇందులకు పట్టణ ప్రజలకు మరియు మా ఆలయ కమిటీ పాత్రికేయులకు, మీడియా వాళ్ళకు, పోలీస్ శాఖ, విద్యుత్ శాఖ వారందరికీ కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.